Hello friends, welcome back to the movie cancer. Kalki kalki movie చూడని వారు ఇప్పటి వరకు అయితే ఎవరు ఉండరనే నేను అనుకుంటున్నా. సో ఒకవేళ చూసి కూడా పిచ్చెక్కిపోతుంది కొంతమందికి, ఎందుకంటే కలి ఉన్నాడు, kalki ఉన్నాడు కాబట్టి మూవీలో లేరు అంటే చెప్తున్నా, వేరే క్యారెక్టర్స్ ఉన్నాయి కానీ వీళ్ళు ఇండైరెక్ట్ గా అయితే వీళ్ళ నేమ్స్ అయితే వాడారు. సో కాకపోతే మనకి ఎక్కడ కలి కానీ kalki కానీ ఈ రెండు పేర్లు అయితే అస్సలే వినపడవు. సో కాకపోతే వాళ్ళ ఫేసెస్ అయితే kalki డైరెక్ట్ కలిని అయితే చూపెట్టారు. kalkiని అయితే జస్ట్ ఒక మనకి చిన్న విగ్రహం లాంటిది అట్లాంటిది అయితే చూపెట్టారు. అండ్ దీపికా పడుకునే కడుపులో పెరిగేది, అదే సుమతి వాళ్ళ కడుపులో పెరిగేది kalki అని మనకైతే క్లియర్ గా తెలుసు. అంటే కలి గురించి మాట్లాడబోతున్నా ఈ వీడియోలో. కలి ఎంత పవర్ఫుల్ అంటే, ఎంత నరరూప రాక్షసుడు అంటే, సో అతని గురించి చాలా అంటే చాలా చెప్పొచ్చు. సో అతని గురించి డీప్ గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తా ఈ వీడియోలో. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో ఇంకెవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లానే వీడియోని లైక్ చేయండి. కలిని చూసుకున్నట్లయితే తను చాలా వయసు గల వ్యక్తి లెక్క ఉంటాడు అనమాట. ఒక మన మూవీలో చూసుకున్నట్లయితే రెండు వందల సంవత్సరాలు అని చెప్తారు, కానీ తన ఎగ్జాక్ట్ ఏజ్ మాత్రం వెయ్యి సంవత్సరాల దాకా ఉంటుంది. ఇది ఇది ఎట్లా చెప్తున్నావు అని అంటే, తను చూడడానికి ఒక వాళ్ళకి మాత్రమే అక్కడ ఉన్న కాంప్లెక్స్ అనేది జస్ట్ రెండు వందల ఏళ్ల క్రితమే క్రియేట్ అయి ఉంటది. అంటే వాళ్ళకి తెలిసినంత వరకు కలి రెండు వందల సంవత్సరాల క్రితమే వీడు ఇక్కడ ఉండి ఉంటాడు అని తెలుసు. కానీ తన పుట్టుక, తన మరణం, తను ఎన్ని చూసుంటే అంత ఏజ్ బార్ అయ్యి ఉంటాడు. తనకు ఒక పవర్ఫుల్ బాడీ కావాలి. సో తనకైతే బాడీస్ తయారవుతున్నాయి కానీ అవి ముసలోళ్ళ బాడీస్ లెక్కనే ఉన్నాయి. తన సోల్ మాత్రం చాలా స్ట్రాంగ్. ఎంత స్ట్రాంగ్ అంటే తను పంచభూతాలను కంట్రోల్ చేయగలడు నాకు తెలిసి అయితే. ఎందుకంటే ఆ ఫైవ్ ప్యాత్స్ చూసుకున్నట్లయితే పంచభూతాలు మనకి నీరు, నింగి, నేల, ఇంకా గాలి, నిప్పు, సో ఇట్లాంటివి ఉంటాయి కదా, ఇవన్నిటిని కూడా కంట్రోల్ చేయగలడు. సో దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా. కాంప్లెక్స్ మీదకి అవన్నీ ఎట్లా వచ్చింది, వాటర్ ఎట్లా వచ్చింది, ఎయిర్ ఎట్లా వచ్చింది అంటే ఎయిర్ కింద తగ్గిపోతుంది కాబట్టి అమ్ముతున్నారు. మనకి కాశీలో చూసుకుంటే ఎయిర్ అమ్ముతున్నారు. సో ఎయిర్ ఎట్లా వచ్చింది, వాటర్ ఎట్లా వచ్చింది, ల్యాండ్ ల్యాండ్ ఎట్లా వచ్చింది. సో ఇవన్నిటిని తను కంట్రోల్ చేసి ఆ ఫైవ్ ప్యాచ్ ఇవన్నిటిని పైకి తీసుకొచ్చిందని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే తను ఉండేది అట్లాంటి అట్మాస్ఫియర్లోనే. అండ్ ఇంకోటి చూసుకున్నట్లయితే తన ఫేస్ తన ఫేస్ మీద కుట్లు ఉంటాయి. ఇక్కడ మీకు చూసుకున్నట్లయితే ఒక మార్క్ ఉంటుంది. మార్క్ మార్క్ని చింపితే మాత్రం తన అసలు రూపం బయటకు వస్తుంది, రాక్షస రూపం ఉంటుంది అన్నమాట. చూస్తే భయంకరంగా ఉంటాడు. వాడిని చంపడానికి వస్తాడు. అందులో ఒక ఒక పేత పోయి మన మెడ పట్టుకుంటది. వాడిని మెడ పట్టుకున్నప్పుడు వాడు కత్తితోటో దేనితోటో ఇంజెక్ట్ ఇలా గుచ్చుతాడు. ఇలా గుచ్చినప్పుడు తను ఒక డైలాగ్ చెప్తాడు సుప్రీం యాస్కిన్, చాలా ఏళ్ళు అయింది నన్ను చంపడానికి అని చెప్పేసి అంటాడు. తను బయటికి తీయగానే బ్లడ్ లైట్గా కారుతుంది. సో మరి మీరు చేసిన తప్పు, అప్పటిదాకా కూడా తన కోపం రాదు, వచ్చినా కూడా జస్ట్ ఏదో బేస్ వాయిస్ వేసుకొని ఒక్క డైలాగ్ అంటాడు, మరి మీరు చేసిన తప్ప అని ఇట్లా అనడుతోటే మనకి భయం అవుతుంది. అక్కడ అర్థమైతే వాడు రాక్షసత్వం అని. తన ఒంటి నిండా కూడా విషం విషం ఉంటదన్నమాట. దీనికి ప్రూఫ్ ఏంటి అంటే కలి అనేవాడు, కలి అని చెప్పలేదు కానీ అక్కడ సుప్రీం యాస్కిన్ అని చెప్పాడు. కలి అనే వ్యక్తి ఎవరైతే ఉన్నాడో బ్రహ్మ యొక్క ముని మనవాడు అన్నమాట. మనకు డట్టి పార్టికల్ ఏదైతే ఉంటుందో దాని నుంచి వెళ్ళి పడతారు. బ్రహ్మ నుంచి వెళ్ళి ఏది పడ్డా కూడా అది మనిషి రాక్షసుడు ఏదో ఒకటి అవుతుంది. సో అట్లా దట్టి మురికి నుంచి వెళ్ళి తయారైనోడే కలి అన్నమాట. సో తన ఒంటి నిండా విషం ఉంటుంది. ఒక్క చుక్క కన్నిటిని తీసి వాడి నోట్లో పోసుతోటే వాడు చచ్చిపోతాడు. అంత పవర్ఫుల్ కలి. సో గాండీవం ఎట్లా లేవట్టిందని ఇది చాలా మంది క్వశ్చన్ ఉంటది. సో గాండీవం ఎట్లా లేవట్టిందంటే చెప్తా వినండి. గాండీవం మనకి వచ్చిన పవర్ వాడు ఇట్లా లేవట్టాడు వాడు అది ఇది కాదు. అక్కడ గాండీవం ఎందుకు రియాక్ట్ అయిందని అంటే అక్కడ సిరం, kalki యొక్క kalki భగవానుడి యొక్క సిరం, సిరం ఏదైతే ఆ చుక్కు ఏదైతే ఉందో ఆ సిరం తీసుకొని వాడు ఇంజెక్ట్ చేసుకుంటాడు, అట్లా బల్క్ బాడీ వస్తాయి. సో ఇది కలికిదే అని ఆ గాండీవం ఐడెంటిఫై చేస్తుంది. ఐడెంటిఫై చేసి దానికి రియాక్ట్ అవుతుంది. ఆ పవర్ ఆ పవర్ వానిలో ఉంటుంది కాబట్టి ఆ పాజిటివ్ పవర్కి వాడు రియాక్ట్ అవుతాడు. వాడు నెగిటివ్ పవర్ చెప్పాలంటే వాడు గాలి అనేది వెళ్తూ ఉంటాడు అనమాట. వాడు చాలా పవర్ఫుల్, kalki కన్నా కూడా పవర్ఫుల్లే అని అంటారు. కానీ వాడు వాడు చూసేదే కలికిని తనలో కలుపుకున్నామని, ఆ బేబీని అబ్జర్వ్ చేద్దామని. వానికి అబ్జర్వ్ చేసే పవర్ ఉంటుంది. వాడు ఆస్పల్స్ అని అనుకుంటాను, ఏదో బెంటని ఎత్తానా అనుకోకని నేను అనుకునేది అయితే గట్టినే అనుకుంటున్నాను. ఎందుకంటే Kali is the most powerful. తను ఎట్లుంటాడో ఏంది ఏం చెప్పలేదు కానీ జస్ట్ ఇట్లా ఉండేది ఉంటే ఇట్లుంటుంది అని నాగశ్విన్ గారు ఏదైనా రాసుకోవచ్చు. నాగశ్విన్ గారికి కావాల్సింది రాసుకోవచ్చు కలి కలి గురించి. దాని గురించి మనమే ఏ ఇట్లుంటాడా కలి అట్లుంటాడా దాని గురించి ఏం కామెంట్స్ చేస్తే అది తప్పే అవుద్ది, ఖచ్చితంగా చెప్తున్నా. Kali is most powerful then kalki. అట్లాంటి kalki అట్లాంటి కలిని కొడితే kalki ఎంత పవర్ఫుల్. సో శ్రీకృష్ణ వారే చెప్తారు తను నా పుట్టుకనే ఆపగలడు అని. సో వన్స్ కలికి బయటకు వచ్చిందంటే కలి పని క్లోజ్ అవుతుంది. ఎందుకంటే ఆ ఫైవ్ ప్యాచ్ లాస్ట్ చూసుకున్నట్లయితే ఆ వాళ్ళలో కలిసిపోయి ఐదు చేతులు అయితే, నాలుగు చేతులు అయితే ఒకటేమో గాండీవంలోకి జరుగుతుంది. సో వాడు చూడడానికి పాజిటివ్గానే అనిపిస్తుంది మన కలి అనే వ్యక్తి, సుప్రీం యాస్కిన్ ఎవడైతే ఉన్నాడో. కానీ వాడు చెప్పిన లాజిక్ కొన్ని పాజిటివ్గానే అనిపిస్తాయి. ఇవన్నీ తెచ్చిన ఇక్కడ కాపాడుతానా అని చెప్తారు. కానీ కాకపోతే శ్రీకృష్ణ మాటిస్తాడు, నేచర్కి ఎవడైనా విరుద్ధంగా ఏ పని చేసినా కూడా నేను రియాక్ట్ అయ్యి ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో వచ్చి వాడిని చంపేస్తా అని చెప్తాడు. సో అదే ఇక్కడ మనకు చూపించబోతున్నారు అని అయితే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. అండ్ కలికి అండ్ భైరవకి వీళ్ళిద్దరు ఫేస్ ఆఫ్ ఎట్లుంటుందని ఇంకో వీడియో చేయడానికి ట్రై చేస్తా. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ గా కలి గురించి అయితే కలి అయితే మోస్ట్ పవర్ఫుల్. ఇంకొకటి చెప్పడం మర్చిపోయా, మనకి ఫస్ట్ శ్రీకృష్ణుల వారు ఒక క్లాత్స్, వైట్ క్లాత్స్, సేమ్ అదే క్లాత్స్ కూడా కలి కూడా వేసుకుంటాడు. మీరు సరిగ్గా గమనించండి ఒకసారి. నేను ఫస్ట్ మనకి ట్రైలర్లో అయితే అశ్వత్థామని గుద్దింది కలియే కావచ్చు అని అనుకున్నా, అంటే వాడు అంత పవర్ఫుల్ కదా. సో అట్లాంటి క్లాత్సే శ్రీకృష్ణుడు కూడా ధరిస్తాడు. ఒకసారి చూడండి, శ్రీకృష్ణుడు ధరించిన క్లాత్సే కలి కూడా ధరిస్తాడు. ఒకసారి మీరు గమనించడం లేదో కామెంట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ గా వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.